Sullurpeta Telugu Desam party ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాలలో ఎక్కడ శాలువాలు, కండువాలు కప్పకూడదని నిర్ణయించారు. వాటి కోసం చేస్తున్న ఖర్చుతో వినూత్న కార్యక్రమాన్ని చేయడానికి శ్రీకారం చుట్టారు. ఎక్కడా సన్మానాలు, సత్కారాలు చేయకుండా వాటి కోసం ఖర్చు చేసే డబ్బుతో విద్యార్థులకు పుస్తకాలు కొని ఇవ్వాలని, అలాగే పండ్లు కొనిపెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ సారథ్యంలో తీసుకున్న ఈ నిర్ణయాన్ని గురువారం స్వాతంత్ర దినోత్సవం రోజు నుండి అమల్లోకి తీసుకువచ్చారు. ఇందులో భాగంగా స్థానిక అంబేద్కర్ గురుకుల పాఠశాలలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో సన్మానం ఖర్చు డబ్బుతో విద్యార్థులకు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ చేతుల మీదుగా నోట్బుక్స్ పంపిణీ చేసి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గురుకుల పాఠశాలలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు ఏజీ కిషోర్, పచ్చవ మాధవనాయుడు, అలవల శ్రీనివాసులు, వాకిచర్ల రమేష్, ఆలీ, శ్రీధర్, దాము, కుదిరి పెంచిలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా మిత్రులైతేమి మేమైతేమి ఒక ఒక నిర్ణయానికి వచ్చాము. అదేంటంటే గత ఎలక్షన్ గెలిచినప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా మేము మాలలు ఏడైతేమి, ఈ శాలువాలు ఏడైతేమి ఇవన్నీ కూడా చాలా వృధా అనేది మాకు అనిపించింది. ఈ సన్మాన కార్యక్రమం ఇక మీదట మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వాళ్ళు ఇచ్చిన ఆదేశం ఏంటంటే మీ సన్మాన కార్యక్రమం ఏదైనా ఫ్రూట్స్ ఇవ్వండి లేదా బుక్స్ ఇవ్వండి, పిల్లలకు ఉపయోగపడుతుంది కాబట్టి మీరు వృధా చేయకండి డబ్బులు అనేది మాకు అందరికీ కూడా తెలియపరుచున్నారు. మేము ఈ ఈ రోజు నుంచి కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం ఈ రోజు నుంచి కూడా మా స్నేహితులందరూ కూడా మేమందరం కలిసి ఇంకా ఏ కార్యక్రమం వచ్చినా బుక్స్ కానీ ఫ్రూట్స్ కానీ మాకు వచ్చిన ఏ కార్యక్రమంకి వచ్చినా అతిథులందరికీ కూడా ఈ విధమైన సన్మానం చేస్తామని ఈ పిల్లలు ఇక్కడకు ఉన్న పిల్లలందరూ సాక్షిగా తెలియజేస్తూ ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం.
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయింది. Seventy eighth independence seventy eighth independence డేలోకి అడుగుపెట్టాము. So ఆ ఎంతో మంది త్యాగ ఫలితమే మనకి స్వాతంత్ర దినోత్సవం. ఆ నలభై నాలుగు వందల సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశంలోకి వచ్చారు. రెండు వందల సంవత్సరాలు వాళ్ళు మన దేశాన్ని పాలించారు. అలాగే ఆ పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆ తిరుగుబాటు మొదలైంది. అలాగే ఇప్పుడు తొంభై సంవత్సరాల తర్వాత August fifteenth nineteen forty seven మనకు స్వాతంత్రం వచ్చింది. మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ ప్రతి ఒక్కరూ మనం భారతీయులుగా పుట్టిన దానికి మనందరం చాలా గర్వపడాలి. మన దేశంలో ఎలాంటి కులమతాల భేదాలు లేకుండా అందరం కలిసి ఉంటే మన దే భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. చిన్నప్పటి నుంచే మీరు భారతదేశం గురించి తెలుసుకొని వాటి గురించి మీరు పెద్దయ్యాక భారతదేశానికి ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మన కోసం ఎంతో మంది ఇప్పటికీ ప్రాణత్యాగాలు చేస్తున్నారు. మన దేశాన్ని రక్షిస్తూ ఆర్మీ వాళ్ళు ఎక్కడ ఉండి మన దేశాన్ని రక్షిస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్న సైంటిస్టులు కానీ డాక్టర్లు కానీ ప్రతి ఒక్కరూ మన భారతదేశాన్ని రక్షిస్తూనే ఉన్నారు. మీరందరూ కూడా పెద్దయ్యాక మన భారతదేశం కోసం ఏదో ఒకటి చేయాలని కోరుకుంటున్నాను. అలాగే అందరి ఆశీర్వాదంతో సూళ్లూరుపేట నియోజకవర్గం ప్రజల ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా మొదటిసారి ఎమ్మెల్యేగా అడుగుపెట్టాను. ఖచ్చితంగా మన sullurpeta నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడిపించడానికి నా ప్రయత్నం, నా వంతు కృషి నేను ఖచ్చితంగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.